Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఎర్రకోటపై వరుసగా 11వసారి జాతీయ జెండా ఎగురవేసిన ప్రధాని. ఢిల్లీ, హైదరాబాద్ nivas news. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోటపై ప్రధాని నరేంద్ర మోదీ వరుసగా 11వసారి జాతీయ జెండాను ఎగురవేశారు. మాజీ ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ మాత్రమే స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రధాని మోదీ కంటే ఎక్కువసార్లు ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగురవేశారు. భారత్ ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటోంది.
Command Guard! Last salute! Salami! Left!